Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి Mixed Vegetable curry అండి. ఇంట్లో కొన్ని కొన్ని కూరగాయలు మిగిలిపోయినప్పుడు లాస్ట్లో మనం వండేటప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలిపోయిన కూరగాయలని ఇలా ఒకరోజు కూర చేసేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి దేనికైనా బాగుంటుందండి. అది నేను ఎలా చేసినా మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ఇవి పచ్చి బఠానీలండి, అరకప్పు తీసుకున్నాను. ఇది క్యాప్సికము, పండిపోతుంది చూసారా. క్యారెట్, అలాగే మూడు బంగాళాదుంపలు, టొమాటాలు చిన్న సైజు నాలుగు తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి తీసుకుని ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంపలు వేసేసుకోవాలి. అలాగే పచ్చిశనగలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి వన్ మినిట్ స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. చూడండి, వన్ మినిట్ తర్వాత పావు టీ స్పూను సాల్టు, అలాగే పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. పసుపు ఇలా వేయడం వల్ల ముక్కలు మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. మూత పెట్టి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకి బంగాళదుంప అనేది, క్యారెట్ అనేది కొంచెం మెత్తబడిపోయాయి. ఇప్పుడు బాగా కలిపేసి ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా, క్యాప్సికమ్ని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇది కూడా మూత పెట్టి వన్ మినిట్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. చూసుకోండి, కూర మాడిపోయిందంటే రుచే మారిపోతుంది తెలుసు కదా. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇవి రెండు మొత్తం అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నేను కల్లుప్పు వేసాను, సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీరా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి.
చూద్దాము టూ మినిట్స్ తర్వాత. చూడండి, కూర అయితే ఇలా ఉంది. ఒకసారి బాగా కలిపి బంగాళదుంప క్యారెట్ని చెక్ చేసుకోండి, బాగా ఉడికేయలేదో. ఉడికిపోయాయండి. చూడండి, ఇప్పుడు కసూరి మేతి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో నుంచి ఉడకనివ్వాలి. ఇంతలో ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను శనగపిండి, రెండు స్పూన్లు పెరుగు వేసుకుని బాగా రెండు కలిసేటట్లు కలుపుకోవాలండి. ఈ విధంగా అన్నమాట. ఇలా కలిపి కొంచెం వాటర్ వేసుకుంటే మొత్తం పెరుగు అంతా శనగపిండిలో కలు కలుస్తుందండి. ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల శనగపిండి పెరుగును కూరలో వేస్తే కూర తిక్కుగా ఉంటుందండి, చిక్కగా ఉంటుంది. మొత్తం కూరను పట్టుకొని ఉండడం వల్ల గ్రేవీ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మూత తీసి ఇది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే కలిపేసుకోండి. గ్రేవీ అనేది చిక్కదనంగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టకుండానే ఒక టూ మినిట్స్ ఆ విధంగానే లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. నెమ్మదిగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంతే అండి, చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే ఇది బాగుంటుందండి. బిర్యానీలో కూడా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends, please. Thanks for watching.